ఓం శనిశ్చరాయ నమః.
ఓం శనిశ్చరాయ
శని త్రయోదశి అనగా శనివారం నాడు త్రయోదశి తిథి వస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజున శనీశ్వర స్వామికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ తైలాభిషేకం మూలంగా మీకున్న దరిద్రపు బాధల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడవచ్చని పురాణాలు చెబుతున్నాయి. మీరు శనివారం రోజు తెల్లవారుజామున నాలుగున్నర ఐదింటికి లేచి తలస్నానం చేసి శుభ్రంగా శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాల మండపం ఉంటుంది. ఆ నవగ్రహాల మండపం చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేసి ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః అనుకుంటూ మనసులో అనుకుంటూ తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత ఆ స్వామివారికి, శనీశ్వర స్వామికి నమస్కరించి మనస్ఫూర్తిగా, తండ్రి మా బాధల నుంచి గట్టెక్కించు, అంతా నీదే భారం అని మనసులో భక్తిగా ఒకే ఒక్కసారి మనసులో కళ్ళు మూసుకొని స్మరించుకోండి. వెమ్మటే ఇంటికి వచ్చిన వెమ్మటే మీకు మనశ్శాంతిగా అనిపిస్తుంది. తరువాత నెమ్మది నెమ్మదిగా మీ కష్టాల నుంచి గట్టెక్కేస్తారు. మీకున్న సమస్యలన్నీ సమసిపోతాయి. మీరు తలుచుకున్న ఏ మంచి పనన్నా జరుగుతూనే ఉంటుంది. ఏ అడ్డంకులు చికాకులు ఏమీ రావు. ఆ శనీశ్వర స్వామి దయ ఉంటే ఏ ఒక్క పనైనా ఇట్టే జరిగిపోతుంది. ఈ ఈ శని భగవానుడు రాజుని అడుక్కు తినేవాడిలా తయారు చేయాలన్నా చేయగలడు, అడుక్కు తినేవాడిని మహారాజుని చేయాలన్నా చేయగల శక్తి ఈ శని భగవానుడికి ఒక్కడికే ఉంటుంది. ఈ తొమ్మిది నవగ్రహాలలో శనీశ్వర స్వామిది ప్రత్యేకమైన శక్తులు ఉంటాయి. ఈ శనీశ్వర స్వామిని నిత్యము స్వామిని స్మరించిన మీ కష్టాల నుంచి, దరిద్రాల నుంచి బయటపడవచ్చు. మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ సొంత గృహం కావాలనుకున్నవారు కూడా ఈ స్వామివారిని సేవిస్తే మీకు సొంత గృహం కూడా ఇస్తాడు ఆ స్వామి. కనుక మీరు శనిత్రయోదశి రోజున స్వామివారిని తైలాభిషేకం చేసినట్లయితే ఇట్టే మీ కష్టాల నుంచి కష్టాల నుంచి గట్టెక్కుతారని పురాణాలు చెబుతున్నాయి. అందుకని మనము కూడా ఈ దైవ మార్గాన్ని ఆచరిస్తే మన కష్టాల నుంచి మనం సౌఖ్యంగా బయటపడతామని ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః అని తొమ్మిది సార్లు మనసులో అనుకోండి.